Welcome to Mega9TV. నేను గ్రేసీ. అమెరికాలో పెరిగిన సుంకాల నేపథ్యంలో ఎగుమతులు కాకపోవడంతో పాలకొల్లులో ఆక్వా రైతులు రోడ్డెక్కారు. ప్రధాన రహదారిపై బైఠాయించి రొయ్యకు కనీస ధర కల్పించాలని డిమాండ్ చేశారు. భారత క్షీరారామ ఆక్వా రైతు సంఘం పిలుపు మేరకు పెద్ద సంఖ్యలో ఆక్వా రైతులు పూలపల్లి వై జంక్షన్లో ఆందోళనకు దిగారు. రొయ్యకు కనీస మద్దతు ధర ప్రకటించాలని, ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్ల దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేశారు. బహిరంగ సభకు పెద్ద సంఖ్యలో రైతులు హాజరై ఆక్వా రంగాన్ని దోపిడీ చేస్తున్న మాఫియాను అరికట్టాలని కోరారు. రోజు రోజుకి పెరుగుతున్న మేత, మందుల ధరలను అదుపు చేయాలని కోరారు. అనంతరం ముఖ్య రైతులతో చర్చించి వారి ఆమోదం మేరకు జూన్ నెలాఖరు నుంచి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 3 నెలల పాటు క్రాప్ హాలిడే ప్రకటన చేస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తమ ఆవేదన తెలియజేయడానికి పాలకొల్లు, నరసాపురం, ఆచంట నియోజకవర్గంలో ఆక్వా సాగునకు తాత్కాలిక విరామం ప్రకటించారు.
అమెరికా ట్యాక్స్ అనే విధానంతో మరి కేజీకి 50 రూపాయల నుంచి 100 రూపాయలు తగ్గించి మరి ఏదైతే రైతులు మోసం చేస్తారో దాని మీద ఇవాళ మా రైతు సంఘం ఆధ్వర్యంలో పాలకొల్లు, ఆచంట, నర్సాపురం నియోజకవర్గాలతో పాటు ఇటు ఈస్ట్ గోదావరి మలికిపురం, అలాగే వీరవాసరం నుంచి కూడా అత్యధిక సంఖ్యలో రైతులు హాజరయ్యారు. మా విధానం ఒకటే, ఏదైతే సిండికేట్ వ్యవస్థగా తయారయ్యి ఈ ప్రాసెసింగ్ ప్లాంట్లు ఇప్పుడే కాదు, ఈ రోజే కాదు, గతంలో ఈ విధానం లేనప్పటి నుంచి వారు అనుకూలంగా ఎప్పుడైతే రేట్ మన సరుకులు ఎక్కువగా వస్తున్నాయో ఆ రోజు మరి వెంటనే 10-20 రూపాయలు తగ్గించేయటం, రైతుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక సిండికేట్ వ్యవస్థగా తయారైంది. ఆ సిండికేట్ వ్యవస్థను వెంటనే అరికట్టాలని, అలాగే గత సంవత్సరం కాలంగా మరి ఈ సంఘం కానీ మిగతా సంఘాలతో మేము ఎంత సంవత్సరం నుంచి పోరాడుతూ ఉంటే కనీసం ఇవాళ 50% 50 రేటు మన ముడి సరుకులు తగ్గినా సరే ఫీడ్ రేటు 25 రూపాయలు కేజీకి తగ్గాల్సి ఉంది. ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా సంవత్సరం కాలం కాలక్షేపం చేస్తున్నారు. మరి ఇంత దారుణంగా రైతులు మోసం చేస్తూ ఇవాళ కనీసం కేవలం ఒక గంటలో అక్కడ అమెరికాలో ట్యాక్స్ విధించేయడంటే గంటలో ఇక్కడ మా 50 నుంచి 100 రూపాయలు తగ్గించేసారు.
ప్లకార్డులు, జెండాలు లోపల ఇచ్చేయండి ప్లీజ్.
అంచేత ఏదైతే మొత్తం ఈ మోసాల బారిన మరి రైతుల్ని అణదొక్కుతున్నారో దాన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి ఎవరైతే ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ సిండికేట్ గా వ్యవహరిస్తుందో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎప్పుడైతే ఈ సంవత్సరం నుంచి ఫీడ్ రేటు ఇలాగ ముడి తగ్గినా వాళ్ళ రేటు తగ్గించట్లేదు, వెంటనే ఫీడ్ రేటు తగ్గేలాగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ, అలాగే ప్రభుత్వం కూడా తక్షణమే ఏదో నిన్న మన చంద్రబాబు నాయుడు గారు లేఖ ద్వారా తెలియజేస్తున్నారు. లేఖ ద్వారా అయితే మనకి ఇక్కడ రైతుల సమస్య తీరం.
రాఘవా
వెంటనే చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ మరి వెంటనే ఆ కేంద్ర ప్రభుత్వంలో తక్షణమే ఢిల్లీ వెళ్ళి రైతులు ఇవాళ ఈ రాష్ట్రంలో ఆక్వా మిగతా స్టేట్లకు ఎవరికి ఇబ్బంది లేదు, ఏదైనా ఉంటే ఆక్వా వల్ల మన ఇబ్బంది పడేది ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్రమే.
లోగో పైకి
అంచేత రేపొద్దున్న రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇబ్బంది ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెంటనే మేలుకుని ఈ రైతు సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ రైతు సమస్యలు పరిష్కరించకపోతే మేము ఆల్రెడీ క్రాప్ హాలిడే ప్రకటించాం.
పైన ఆంధ్ర
భవిష్యత్తులో ఇంకా క్రాప్ హాలిడే దిశగా చెరువులు చేసే పరిస్థితి ఉండదు కాబట్టి తక్షణమే రైతులు ఆదుకోవాలని చెప్పి మరి రేపు ఏదైతే మా మంత్రి రామానాయుడు గారి ద్వారా ఇక్కడ కూడా మేము రిప్రజెంటేషన్ ద్వారా మళ్ళీ మా పంచుతాం. తప్పకుండా ఆ రకంగా మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మరి భవిష్యత్తులో రైతు ఏదైతే ఇవాళ మాకు పార్టీలు లేవు, అన్ని పార్టీలు ఉంటారు. మేము ఒక రైతు కుటుంబంలో, చిన్న కుటుంబంలో నుంచి వచ్చి ప్రతి ఒక్కరు చిన్న రైతు పెద్ద రైతు ఉంటారు. ఇవాళ దీని మీద కొన్ని వేల మంది వల కార్మికులు, రైతు కార్మికులు, దీని మీద పనిచేసే కార్మికులతో పాటు దీనికి సంబంధించిన సప్లై చేసే వాళ్ళు మరి ఎంతో మంది, వేలాది మంది, కోట్లాది మంది, లక్షలాది మంది దీనికి బలైపోతారు. కాబట్టి ఈ వ్యవస్థ నాశనం అయిపోతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మేము కోరుకుంటూ, భవిష్యత్తులో ఏదైతే ఈ సిండికేట్ వ్యవస్థ ప్రాసెసింగ్ ప్లాంట్ గారు ఫీడ్ గారు చెప్తున్నాం, మీరు కనుక ఇదే రకంగా ఉంటే కనుక మేము అది మరి తర్వాత రాబోయే రోజుల్లో ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చాం, రేపు మీ ప్లాంట్ ముట్టడిస్తాం.